Hi hello welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. వెల్, ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్టార్ట్ చేసేద్దామా? ట్యూస్డే మార్నింగ్ అంటే ఇవాళ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేచిన తర్వాత నా రొటీన్ స్టార్ట్ చేస్తూ వ్లాగ్ చేసేద్దాము అనిపించింది. పెద్ద కుంభవృష్టి వాన. అప్పుడే అనిపించింది స్కూల్ నుంచి ఇంకా మెసేజ్ వస్తుందేమో, ఉంటుందో లేదో అని. బట్ ఆ మెసేజ్ మీద ఆధారపడ్డానంటే ఎగ్జామ్స్ కాబట్టి ఇబ్బంది అయిపోతుందిలే అని మనం మన పని స్టార్ట్ చేసేద్దామని చేశాను. ఎంత పెద్ద వాన అండి అసలు, కంప్లీట్లీ రోడ్లంతా బురద బురద బంక బంక అయిపోయాయి. అమ్మయ్య పోన్లే మొక్కలకి వాటర్ వేసే పని లేదు అని అనుకున్నా. చాలా మంచి వర్షం. రెయిన్ వాటర్ పడడం వల్ల రూట్స్ బాగుంటాయంట. నాకు మా ఫ్రెండ్ చెప్పిందనమాట ఈ విషయం. మొత్తానికైతే ఒకసారి మొక్కలన్నీ చెక్ చేసుకుంటాను. ప్రతిరోజు ఈ బ్రహ్మకమలం దగ్గరికి వచ్చి మొగ్గలు వచ్చాయా లేవా అని చెక్ చేయడమే నా పని. అది ఎప్పటికి కరుణించి పూస్తుందో తెలీదు. సో కొంచెం మందారాలకైతే ఎరువు వేయాలనిపిస్తోంది. లీవ్స్ అన్నీ కొంచెం పేల్ ఎల్లో కలర్లోకి అయిపోయి పువ్వు కూడా చిన్నగా పూస్తుంది అనమాట. ట్రిమ్ చేసిన శంకుపూల చెట్టు అవి బాగానే పెరుగుతున్నాయి ప్రస్తుతానికి. కొంచెం వెలుతురు అదంతా వచ్చేటప్పటికి సిక్స్ థర్టీ అయింది. నేను హెయిర్కి కవర్ కట్టుకున్నా, వెళ్ళి పూలైతే కోసుకొచ్చాను. ఎందుకంటే వాన ఆగట్లేదు, అంబ్రెల్లా పట్టుకుని పూలు కోయడం అంటే చాలా పెద్ద పని అనమాట. అంత వర్షంలో పూలు అవసరం అనుకుంటారేమో. సో పూజ చేసుకోవాలి కదా, పూలు కోసుకొని వచ్చేటప్పటికి సిక్స్ థర్టీ. అండ్ ఇక్కడైతే మార్నింగ్ లేచిన తర్వాత నేను ఈవినింగ్కి దోశ బ్యాటర్ ప్రిపేర్ చేద్దాం అన్నట్టు ఏవైతే నేను రాగులు, జొన్నలు, సజ్జలు, మినప్పప్పు యాడ్ చేసి పెట్టుకుంటానో అవన్నీ కలిపి పెట్టుకున్నాను. బార్లీ వాటర్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను మా హస్బెండ్కి. థర్స్డే నుంచి పాపం బాగాలేదన్నమాట. ఇంకా లంచ్లోకి వచ్చేటప్పటికి లంచ్ బాక్స్ ప్రిపరేషన్స్ చేశాను కాబట్టి బీన్స్ కూరపొడి వేసి ఫ్రైలా చేసేసాను. ఇంకా రైస్ ఇలా కడుగుతున్న టైంలో స్కూల్ నుంచి అప్డేట్ వచ్చింది కాబట్టి వదిలేసా. ఇంకా ఎయిట్ థర్టీ అలాగా చుక్కకూర పప్పు అయితే ప్రిపేర్ చేసేసుకుని ముందు వంట సెక్షన్ క్లోజ్ చేసేసుకున్నాను. రైస్ అదంతా ట్వెల్వ్ ఓ క్లాక్కి పెట్టుకోవచ్చులే అన్నట్లు. ఎందుకంటే వాళ్ళు శ్రావణ మంగళవారం కదా, మా తమ్ముడి ఇంటికి వెళ్ళాలి వాయనం అవి తీసుకోవడానికి. అండ్ అక్కడ నుంచి మా మరదలకి హెల్ప్గా వెళ్ళాలన్నమాట, తను ఎవరికెవరికైతే ఇవ్వాలో వాళ్ళందరి దగ్గరికి. సో కొంచెం పప్పు తీసి మా మెయిడ్ కోసం పక్కన సేవ్ చేసి పెట్టాను బాక్స్లో ఇలాగా, సో that తను ఇంటికి వెళ్ళేటప్పుడు వచ్చి తీసుకెళ్ళమని చెప్పాను అనమాట. Because already తన పనికే ఎయిట్ ఓ క్లాక్కి వచ్చింది, యూజువల్గా ఫైవ్కి రావాలి కదా, ఇంక అంత వానలో లేట్గా వచ్చిందంటే ఖచ్చితంగా తను లేట్గా వెళ్తుంది, ఇంకా వండుకోవడానికి టైం ఉండదులే అన్నట్లు నేను వంట చేసే టైంకి తను వచ్చింది కాబట్టి చెప్పాను అనమాట, నువ్వు వచ్చేటప్పుడు తీసుకువెళ్ళు అని. మొత్తం వంట అంతా అయ్యాక ఎలాగో స్కూల్ లేదు కాబట్టి నిదానంగా గౌరీ అష్టోత్తరం అవి చదువుకుంటూ శ్రావణ మంగళవారం ఈ విధంగా అయితే పూజ మా ఇంట్లో నేను చేసేసుకున్నాను. పూలు వాన వాటర్కో మరి దేనికో చాలా ఫ్రెష్గా అనిపించాయి. ఈ పింక్ మందారాలు అయితే టైంకి విచ్చుకున్నాయి అన్నమాట. నేను పూజ చేసే టైంకి బాగా నిండుగా అనిపించింది. మొత్తానికి మూడో శ్రావణ మంగళవారం కూడా చక్కగా అయిపోయిందండి. నాకు మా ఇంట్లో అన్నిటికంటే దేవుడి గదే చాలా నచ్చుతుందని చెప్తాను కదా. నేను యాక్చువల్గా ఈ వీడియోని టూ ఓ క్లాక్ రిలీజ్ చేద్దామని వాయిస్ ఓవర్ ఇస్తూ ఇస్తూ ట్వెల్వ్ థర్టీ కల్లా పడుకుని పోయి త్రీ త్రీ థర్టీకి లేచి అప్పుడు గుర్తొచ్చి వాయిస్ ఓవర్ కంటిన్యూ చేస్తున్నాను. సో అందుకే గ్యాప్ ఇవ్వకూడదు, మధ్యలో గ్యాప్ తీసుకుంటే మాత్రం దాని మీద చేసే పని మీద ఇంట్రెస్ట్ పోతుంది నాకు. సో మొత్తానికైతే పూజ అన్నీ అయ్యి మా అమ్మ ఇంటికి వెళ్ళి తాంబూలం అవి తీసుకుని వచ్చి నాకు రైస్ బదులు నేను జొన్న రవ్వతో ఇలా చేసుకుంటున్నాను. దాన్ని రైస్ ప్లేస్లో సబ్స్టిట్యూట్ కింద దాంట్లో అన్నీ ఇంకా నార్మల్గా ఎలా తింటానో అదేవిధంగా అన్నీ వేసుకొని తింటున్నాను అనమాట. మీరు కూడా ఎవరైనా అప్పుడప్పుడు డిఫరెంట్గా తినాలి, అన్నం బోర్ కొట్టింది అన్నప్పుడు ఇలా కీన్వా కానీ జొన్న రవ్వ కానీ తీసుకుంటే ఇవి కార్బోహైడ్రేట్స్ ఉన్నా కానీ గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువ, వెంటనే షుగర్ లెవెల్ స్పైక్ అవ్వకుండా ఉంటుంది. సో మంచిగా ఈ ఐకియా బౌలే నా డైలీ తినే క్వాంటిటీ బౌల్ కింద పక్కన పెట్టుకున్నా. ఫుల్గా పప్పు అవి రిపీట్ చేసుకుంటూ వేసుకుంటా అనమాట. అండ్ మరి నీకు ఆకలేస్తే ఏం చేస్తావు మధ్యలో అనుకుంటున్నారా? నేను ఆల్మోస్ట్ టెన్ డేస్ అయిపోయిందండి అన్హెల్దీ ఫుడ్ తిని. వీక్లీ వన్స్ మాత్రం ఏదైనా రెస్టారెంట్కి అలా గెట్ టుగెదర్స్ ఈ ఫంక్షన్స్ వల్ల వెళ్తున్నాను, కానీ అక్కడ కూడా చాలా చూజీగా తింటున్నా. ఈ ఉప్పు శనగలు ఉంటాయి కదా, చిన్నప్పుడు ఇవంటే నాకు వామ్మో అవి తింటారా అంటే నాకు అలాంటి మైండ్ ఫ్రేమ్లో ఉండేది, అదెంతో ప్రోటీన్ ఫుడ్ అని. కొంచెం పెద్ద అయ్యే కొద్దీ అర్థమైందనమాట. అంటే అవి పాత సామాన్లు వేస్తే ఉప్పు శనగలు ఇస్తాం ఇట్లాంటి అనౌన్స్మెంట్ వచ్చేది కదా, అది ఏదో తక్కువగా చూసుకునేదాన్ని నేను. ఆ ఏజ్ అలాంటిది, టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ ఆ టైంలో. నెక్స్ట్ ఇవి వచ్చి కొర్ర బిస్కెట్లు, కొర్రలు తాటి బెల్లం ఆ రెండు ఐటమ్స్తోనే చేస్తారంట. ఇవి మన నూనె గానుగా ఉంటాయి కదా, ఆ షాప్స్లో అన్ని రకాల రాగులు, జొన్నలు, సజ్జలు, మిల్లెట్లు, రకరకాల మిల్లెట్లతో బిస్కెట్స్ ఉన్నాయి. ఒకటి అక్కడే ఓపెన్ చేసి ట్రై చేసా, బాగున్నా బాగోపోయినా చూద్దాంలే అన్నట్లు హండ్రెడ్ అండ్ థర్టీకి ఆ డబ్బా బిస్కెట్స్ అనమాట.
సో డయాబెటిక్ వాళ్ళకే ఎస్పెషల్లీ చేసి వాళ్ళు సేల్కి పెట్టారంట. సో ఎవరైనా షుగర్ అవాయిడ్ చేద్దాం అనుకున్న వాళ్ళు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు అయితే ఇది తాటి బెల్లం మంచిది. ఇది కూడా ఏంటంటే బ్లడ్ షుగర్ లెవెల్ని స్పైక్ చేయదు. అండ్ నేను మెత్త మెత్తగా ఉంటాయేమో అనుకున్నాను, కానీ మీకు చెప్తున్నాను ఇవి చాలా స్ట్రాంగ్గా ఉంది, ఇలా అంటే చితికిపోకుండా అని.
ఇప్పుడైతే స్టామియో నుంచి మొన్న ప్రొడక్ట్స్ చూపించాను గుర్తుందా? ఆ రోజే నేను ఈ రెండు ప్రొడక్ట్స్ కూడా తెప్పించాను అమెజాన్లో కనిపిస్తే. కస్తూరి హల్దీ అంటే మనకి వైల్డ్ టర్మరిక్ అని కూడా అంటారు ఇంగ్లీష్లో. ఈ bhringraj powder, already bhringraj powder గురించి మనకు తెలుసు, గుంత కలరాకండి. ఇది జుట్టుని నల్లగా చేస్తుంది, దృఢంగా చేస్తుంది, ఇవన్నీ మనకి తెలిసినవే. సో వీటి గురించి ఒకసారి చూద్దాం. ఈ కస్తూరి పసుపు అని మనకి ఏదైతే ఉంటుందో ఇది వంటలకి వాడుకోం మనము, దీన్ని ఫేస్ ప్యాక్లో వాటిలో యూజ్ చేస్తాం. దీనివల్ల మనకి ఏంటంటే చర్మము బ్రైట్గా కనిపిస్తుంది, కాంప్లెక్షన్ పెంచుతుంది అంటారు. డార్క్ స్పాట్స్, పిగ్మెంటేషన్, యాక్నే ఇట్లాంటివి ఏవైనా బ్రేక్అవుట్స్ ఉంటే తగ్గుతాయి. మనకి స్కిన్ మీద ఇరిటేషన్, ఇన్ఫ్లమేషన్ ఉన్నా తగ్గిస్తుంది అని అంటారు. అండ్ అంతేకాకుండా ఎక్స్ఫోలియేషన్లో మీరు ఏదైనా సున్నిపిండిలో వాటిలో కూడా యాడ్ చేసి రుద్దుకోవచ్చు. అండ్ ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. దీన్ని మీరు రోజ్ వాటర్లో మిక్స్ చేసుకోవచ్చు, పెరుగులో మిక్స్ చేసుకోవచ్చు, పాల మీద మీగడతో మిక్స్ చేసి కూడా అప్లై చేయొచ్చు. సో ఒక అప్లై చేసిన తర్వాత అది డ్రై అవుతుంది కదా, అప్పుడు ఇమీడియట్లీ మీరు లూక్వామ్ వాటర్తో కానీ నార్మల్ ప్లెయిన్ వాటర్తో అయినా వాష్ చేసుకోవచ్చు. తప్పకుండా స్టామియో నుంచి ఇది కూడా మీరు ట్రై చేయొచ్చు. Reasonably two forty mean two sixty seven రూపీస్కి అవైలబుల్ ఉంది. నేను తీసుకున్న అమెజాన్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడొచ్చు. ఇందాక చెప్పినట్టు ఈ భృంగరాజ్ పౌడీ మనకి తెలుసు కదా, గుంత కలరాకు. ఇది వచ్చేటప్పటికి టూ ఫార్టీ సెవెన్ రూపీస్ అలా పడుతుంది. ఇది కూడా అమెజాన్లో అవైలబుల్గా ఉంటుంది, చూస్తున్నారు కదా. అండ్ ఇందాక చెప్పినట్టు ఒత్తుగా పెంచుకోవడానికి జుట్టు, అలాగే చుండ్రు, స్కాల్ప్ ఇష్యూస్ ఎట్లాంటివి ఉన్నా తగ్గిస్తుంది. హెయిర్ కలర్ ఇప్పుడు అందరికీ చిన్న వయసు పెద్ద వయసు తేడా లేకుండా లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల గ్రేయింగ్ అవుతుంది కదా, అది యాక్చువల్గా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ వల్ల కూడా అవుతుంది. మనము డాక్టర్కి సంప్రదించి దాని ట్రీట్మెంట్ తీసుకుంటూ ఎక్స్టర్నల్గా ఇట్లాంటివి కూడా అప్లికేషన్స్ చేసుకుంటే పదేళ్లలో పాడయ్యే జుట్టు ఇంకొక ఎక్స్టెండ్ అవుతుంది అనమాట లైఫ్, దాన్ని అంతకు మించి ఏం లేదు. హెయిర్ ఫాల్ తగ్గిస్తుంది, సన్నగా పలచపడడం తగ్గిస్తుంది, and also conditions the hair.
సో పసుపు అయితే నార్మల్ మన పసుపులాగే ఉంటుంది, పచ్చి పసుపులాగా, కానీ కొంచెం మీకు స్మెల్ అది కూడా డిఫరెంట్గా ఉంటుంది. భృంగరాజ్ పౌడర్ నా దగ్గర ఆల్రెడీ ఇది నేను యూస్ చేసేది ఒకటి ఉంది కదా లాస్ట్ టైం హెయిర్ ప్యాక్లో, అందుకే ఇది మీకు నిండుగా కనిపిస్తుంది అనమాట. ఇది యాక్చువల్గా అందరికీ పడుతుందా లేదా టెస్ట్ చేసుకోవాలండి. నాకైతే డైరెక్ట్గా అప్లై చేసుకుంటే మంటలు వచ్చేస్తాయి. నేను ఏదైనా ఫేస్ ప్యాక్ ఫామ్లో లైక్ పాలల్లో కానీ ఇంకా రోజ్ వాటర్లో అలా మిక్స్ చేస్తే నాకు ఏమీ అనిపించదు. ఇది డైరెక్ట్ స్కిన్కి కాంటాక్ట్ అయితే మాత్రం ఫేస్ మీద ఒకసారి నాకు ర్యాష్ అదంతా వచ్చిందనమాట ఫైవ్ మినిట్స్ పాటు. సో మీరు ప్యాచ్ టెస్ట్ చేసిన తర్వాతే ఈ కస్తూరి హల్దీ యూస్ చేయండి, ఏ బ్రాండ్ అయినా సరే. బట్ స్టామియో చూడండి, రీజనబుల్లీ టూ ఫిఫ్టీ రూపీస్కి ఇంత అమౌ క్వాంటిటీ అంటే మనం టూ సిక్స్టీ సెవెన్ కదా చెప్పాను, అదంత క్వాంటిటీ అంటే వర్త్ అనే అనిపిస్తుంది. సో తప్పకుండా మీరు ఈ ప్రోడక్ట్స్ ట్రై చేస్తారనుకుంటున్నాను.
మొత్తానికైతే ఇది ఇవాల్టి వ్లాగ్. మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you very much for watching. See you in another video. Bye.